శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్కు స్వాగతం. vruschikarashi ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక పూజలు చేస్తోంది. దయచేసి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. నా మాట విని మీరు ఇలా తప్పించుకుంటే దాన్ని వాళ్ళకి తిప్పికొట్టవచ్చు. పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి అయినటువంటి ఈ vruschikarashi వారి మీద ఇప్పుడు నకారాత్మక దృష్టి అనేది విపరీతంగా పడింది. వీరి మీద ఆమె కన్ను పడింది. రాబోయే రోజులలో ఆమె వీళ్ళ మీద ఇలా చెయ్యబోతూ ఉంది. లేదంటే ఇప్పటికే అలా చేయడం ప్రారంభించవచ్చు కూడా. అయితే ఇంతకీ ఆమె ఎవరు, ఏ విధంగా వీరికి శత్రువులా మారింది, వీరి మీద ఎందుకు పగబట్టింది, ఇందులో నుంచి ఎలా బయటపడాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేస్తే మేము చేసే వీడియోస్ ముందుగా మీకే తెలుస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే vruschikarashi రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు, అనురాధ నాలుగు నక్షత్ర పాదాలలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా ఈ vruschikarashi చెందుతారు. ఈ vruschikarashi అధిపతి అంగారకుడు. vruschikarashi వాళ్లకు ఎక్కువగా అబద్ధాలు చెప్పడం అనేది వీరికి అస్సలు నచ్చదు. అంటే ఎవరైనా సరే వీరి ముందు అబద్ధాలు చెప్తున్నారు అని తెలిసినా సరే వారి ముఖం కూడా వీళ్ళు చూడటానికి ఇష్టపడరు. ఈ రాశి వ్యక్తులు తమ సీక్రెట్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ తెలియనివ్వరు. తమ లక్ష్యాలు అనేవి చాలా పెద్దవి. ఎవ్వరికీ కూడా ఆ లక్ష్యాలు ఏంటి, అసలు ఆ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి అనేటటువంటి సీక్రెట్ని అస్సలు రివీల్ చేయరు. గొప్ప గొప్ప ధనవంతులు, పెద్ద పెద్ద ప్రొఫెషన్స్లో ఉన్న వ్యక్తులు అందరూ కూడా ఈ vruschikarashi చెందినటువంటి వ్యక్తులే. వారికి గొప్పవారిగా జీవించటం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఈ vruschikarashi వాళ్ళు పై స్థాయిలో ఉండటానికి కృషి చేస్తారు. వీరికి స్టైల్గా ఉండటం అంటే కూడా ఇష్టం. డబ్బులు సంపాదించటం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య. ధనవంతులు అవ్వడం కోసం డబ్బులు సంపాదించడానికి, ఆర్థికంగా ఏ లోటు ఉండకుండా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందటం కోసం రెండు మూడు వృత్తులను కూడా వీళ్ళు చేపడుతూ ఉంటారు. నాలుగు ఐదు ఆదాయ మార్గాలను ఎంచుకుంటారు. ధనాన్ని సంపాదించడం వీరికి చాలా అంటే చాలా ఇష్టం. ఇక ఈ vruschikarashi వ్యక్తులు ఎంతో సైలెంట్గా ఉంటారు.
ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఎవరికి తెలియనివ్వకుండా ఆ పనులు అన్నిటినీ కూడా చేయడానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకనే వీరి లక్ష్యాలను వీరు తేలికగా ఛేదిస్తారు. ఈ vruschikarashi వ్యక్తులు తమ కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తారు. వారికి ఏ లోటు రాకుండా ఉండేలాగా చూసుకుంటారు. ఈ vruschikarashi వ్యక్తులు ఉన్నత హోదాలలో ఉండేందుకు వీరు ఎక్కువగా ఇష్టపడతారు. చిన్న చిన్న జాబ్స్ చేయడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఇక చిన్న వ్యాపారం అయినా సరే సొంతంగా చేసుకోవడానికి వీరు ఎక్కువగా ఇష్టం చూపుతారు. అంతే తప్ప ఒకరి కింద పని చేయడం అంటే వీళ్లకు నచ్చని పని. ఈ vruschikarashi వాళ్ళ జీవితం అనేది ఇప్పుడు ఎంతో అనుకూలంగా మారబోతోంది. ముఖ్యంగా వీళ్లకు ఆర్థిక స్థితి అనేది బాగుంటుంది. ఎవరైతే ఆర్థికంగా ఎదగాలి అని, డబ్బులు బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉన్నారో వారికి ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు చాలా బాగుంటుంది. డబ్బులను బాగా సంపాదిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో కూడా వారికి వృద్ధి అనేది ఇప్పుడు కనిపిస్తోంది. ఇక అలాగే వివాహానికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. వివాహ సంబంధాలు బాగా వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ vruschikarashi వ్యక్తులు ప్రస్తుతం వీరి జాతకం ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో ఈ సమయంలో పని భారం అనేది తొలగిపోబోతూ ఉంది. పని ఒత్తిడి కారణంగా ఇదివరకు మీరు చేసే పనులు అనేవి సకాలంలో చేయలేకపోయి ఉంటారు. అయితే ఇప్పుడు మీకు అటువంటి పని భారం అనేది తొలగిపోబోతూ ఉంది. ఇక vruschikarashi వాళ్ళు గతంలో భార్యాభర్తలు మధ్య ఏమైనా మనస్పర్ధాలు కానీ విభేదాలు కానీ వచ్చి ఉంటే గనుక అవి ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది బాగా పెరుగుతుందని చెప్పాలి. ఇక ఈ vruschikarashi వాళ్లకు ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో కూడా అనారోగ్య సమస్యలు అయితే ఏమీ కనిపించటం లేదు. మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక ఈ vruschikarashi వాళ్ళ ఇంటి ముందు ఒక స్త్రీ అయితే తాంత్రిక పూజలు చేస్తుందని చెప్పాం కదా. అయితే అసలు ఏంటి ఇది? ఏ స్త్రీ తాంత్రిక పూజలు పరిహారాలు చేస్తుంది? అయితే ఇంతకవి నిజంగా నమ్మొచ్చా అంటే ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఈ కాలంలో ఇలాంటివి ఉంటాయా అంటే అది ఏ కాలమైనా సరే ఖచ్చితంగా ఉంటాయి. ఈ సమయంలో ఈ vruschikarashi వాళ్లకు ఈ విషయంలో అయితే ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ vruschikarashi వాళ్ళు వీళ్లకు సంబంధించిన విషయాలనైతే వీరితో ఎవరు ప్రేమగా మాట్లాడతారో, ఎవరు వీరితో ప్రేమగా ఉంటారో వాళ్లకు ఖచ్చితంగా చెప్పేస్తూనే ఉంటారు.
అయితే మీరు ఈ సమయంలో ఈ విషయాలనైతే చెప్పేయటం మీకు అంత మంచిది కాదు. ఈ సమయంలో మీ సక్సెస్ని చూసి మీ మీద ఏడ్చేటటువంటి వ్యక్తులు, మీ మీద కుళ్ళుకునేటటువంటి వ్యక్తులు పెరిగిపోబోతూ ఉన్నారు. మీరు గతంలో ఎవరితో అయినా గొడవలు పడి కానీ లేదా వారి మధ్యన మనస్పర్ధాలు వచ్చి విడిపోయిన వాళ్ళు కానీ ఇప్పుడు మళ్ళీ అటువంటి వ్యక్తులు మిమ్మల్ని మీతో కలవడానికి మళ్ళీ రాబోతూ ఉన్నారు. వాళ్ళు స్త్రీలు కానివ్వండి, పురుషులను కానివ్వండి, వాళ్ళు వచ్చి మళ్ళీ మీతో మాట్లాడటానికి ట్రై చేస్తారు, మీతో స్నేహంగా ఉండటానికి ప్రవర్తించబోతూ ఉన్నారు. అయితే వారితో మీరు ఇలా కలవకపోవడమే మంచిది. ఒకవేళ మీరు వారితో మాట్లాడాల్సి వచ్చినా కూడా అతి తక్కువగా మాట్లాడండి, అంతేగాని మీ సీక్రెట్స్ని ఎట్టి పరిస్థితులలో షేర్ చేసుకోవద్దు. వాళ్ళు మీతో మళ్ళీ స్నేహంగా ఉన్నట్టు, మీ మీద ప్రేమ అనేది వాళ్లకు ఉన్నట్లుగా నటిస్తారు. అంతేగాని అది నిజంగా మీ మీద ప్రేమ అయితే కాదు. అది అంతా కూడా మీరు ఏం చేస్తూ ఉన్నారు అని తెలుసుకోవడానికి వారు చేసేటటువంటి ట్రిక్స్ మాత్రమే. అయితే మీరు పొందేటటువంటి సక్సెస్ని రాకుండా చేస్తారు, ఫెయిల్ అయ్యేలాగా చేస్తారు. మీరు ఏ పని చేస్తున్నా అందులో ఆటంకాలు కలిగింపజేసేలా ప్రవర్తిస్తారు. అయితే మీరు ఖచ్చితంగా అటువంటి వ్యక్తులకు మళ్ళీ దూరంగా ఉండండి, అంతే తప్ప మీతో కలవకుండా చూసుకోండి. ఒకవేళ వాళ్ళు గనక మీతో కలవాలని ప్రయత్నించినా కూడా మీరు దూరం పెట్టండి. అలాగని వారిని ముఖం మీద చెప్పకండి వెళ్ళిపోమని. ఇలా చేస్తే ఇంకా ఎక్కువ శత్రుత్వం అనేది పెరుగుతుంది. అయితే ఎంత తక్కువగా వారితో మాట్లాడితే, ఎంత తక్కువగా వారితో ఫ్రెండ్షిప్ చేస్తే మీకు అంత మంచిది. ఇక ఈ vruschikarashi వాళ్ళు ప్రస్తుతం మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే కనుక శనిదేవుడికి ప్రతి శనివారం నువ్వుల నూనెను సమర్పించి స్వామికి నల్ల నువ్వులను సమర్పించండి. ఇక అలాగే ప్రతి సోమవారం శివుడిని ఖచ్చితంగా పూజించండి. శుక్రవారం రోజున దుర్గామాతను కూడా పూజించినట్లయితే వీరికి శత్రు బాధ, శత్రుపీడ అనేది తొలగిపోతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.